ఇచ్చాను. మరి సాక్షి సోదరులకి 50% మరి అమ్మాయి తెలుసో తెలీదో మాకైతే తెలియదు, కానీ వాళ్ళైనా ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి అన్యాయం ఏంటో మా పాలకవర్గంలో వర్గం ఏంటి, కృష్ణా మిల్క్ యూనియన్లో ఎవరైనా చైర్మన్ కావచ్చు లేకపోతే ఇంకోళ్ళు కావచ్చు, ఎవరు తప్పు చేసినా కూడా మేము దాన్ని సహించేది కాదు.
హ్మ్.
కాబట్టి ఆ అమ్మాయి బయటకు వచ్చి ఛాలెంజ్ అంటుంది, రమ్మనండి, ఎక్కడికి రమ్మంటుందో, ఎక్కడికి వస్తుందో, ఎక్కడికో రమ్మనండి.
హ్మ్. హ్మ్. కట్టేయి కట్టేయి. వస్తాను. హ్మ్. హ్మ్. అవునవును.
ఛాలెంజ్ అవన్నీ ప్రూఫ్ తోటి వస్తే మేము దాన్ని వాస్తవాలు కనుక ఉంటే మరి ఎవరికి ఏం చేయాలనేది కూడా మేమంతా కూడా కృష్ణా మిల్క్ యూనియన్ తరఫున మేమంతా సిద్ధంగా ఉన్నాం. మరి నువ్వేమీ లేకుండా మళ్ళీ ఎవరో మళ్ళీ ఇంకో ఎమ్మెల్యేని కలిపింది ఇవాళ. ఎమ్మెల్యే కొడుకు ఏదో పబ్బు నడిపాడు, ఆయనతో కలిసి మీరు కూడా ఉన్నారు. ఇవన్నీ ఎందుకు వేస్ట్ మాలిన పనులు, నీ వెనకమాల ఎవరు నడిపిస్తున్నారు ఏంటి అనేది మరి నువ్వు మాకు అర్థం కావట్లేదు. మరి ఈ చిన్న చిన్న వ్యవహారాలు, ఈ సిల్లీ వ్యవహారాలు చేసేది మరి సిల్లీ లాంటి మనుషులేనని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా అపరాధాలు అని చెప్పి మేము తెలియజేస్తాం.